అందరితో సంబంధాలు కలిగి ఉండు, కానీ అనుబంధాలు మాత్రం ఎవ్వరితో వద్దు. నీ బాధకు కారణం అనుబంధం, అందుకే అనుబంధాలకి దూరముగా ఉండు. ఒక్క చిరునవ్వు ఎన్నో పదాలను పలుకుతుంది, అలాగే ఒక్క నవ్వు కోట్ల బాధలను దాచిపెడుతుంది. నిజం ఎప్పుడూ ఒక శస్త్రచికిత్స లాంటిది. అది గాయం చేస్తుంది, కానీ గాయాన్ని మాన్పుతుంది. అబద్ధం ఒక నొప్పి నివారించే గోలీ లాంటిది. నొప్పి తగ్గిస్తుంది, కానీ తెలియని రోగాలు వంద వస్తాయి. సంతోషం అంటే మనకు ఏదో గొప్ప గొప్పవి జరిగితే వచ్చేది కాదు, చిన్న చిన్న విషయాలకు వచ్చే స్పందనే సంతోషం. నువ్వు చిన్నగా ఉన్నప్పుడు చిలిపి పనులు చేయకపోతే ముసలిగా అయ్యాక నీకు గుర్తు తెచ్చుకుని నవ్వడానికి ఏమీ ఉండదు. నీకు అందమైన కళ్ళు కావాలి అంటే పక్కవారిలో మంచిని మాత్రమే చూడు. అందమైన పెదవులు కావాలి అంటే ఎప్పుడూ పక్కవారి గురించి మంచి మాత్రమే మాట్లాడు. అందమైన ఆకృతి కావాలి అంటే ఎప్పుడూ పేదవారికి సహాయం చెయ్యి. అప్పుడు మొత్తం లోకంలో నువ్వే అందంగా ఉంటావు. నువ్వు ప్రేమతో చూస్తే ప్రపంచం మొత్తం అందంతోటే నిండి ఉంటుంది. నువ్వు ఎలా జీవించాలి అంటే ఎవరైనా నీ గురించి చెడు మాట్లాడినా ఇతరులు నమ్మకూడదు. నీ మాటలు గట్టిగా ఉండాలి, గొంతు కాదు. నువ్వు నిజం చెప్తున్నావు అని నువ్వు మాట్లాడే మాటలతో తెలవాలి. నీ గొంతు వినపడితే తప్పకుండా నువ్వు అబద్ధం చెప్పినట్టే. నిన్ను భగవంతుడు ఆర్థికంగా దీవిస్తే నీ జీవనంలో గొప్ప కాదు, నువ్వు ఇవ్వడంలో గొప్పగా మారు. నీకు ఏది వచ్చినా పోతుంది, ఏది దొరికినా పోతుంది, కానీ నువ్వు నీలో ఉన్నది మాత్రమే నీతోనే ఉండిపోతుంది. నీ మనసులోని తీపిని మొదలు వెతుకు, ఆ తర్వాత అందం మనసులో తీపి కనపడుతుంది. మనిషిగా నీ ధర్మం ఏంటో తెలుసా? సాటి మనిషికి సహాయం చేయడం. ఒకవేళ నువ్వు సహాయం చేయలేకపోతే కనీసం వారిని బాధ పెట్టకు.
ఎప్పుడు నీ జీవితాన్ని నీ స్థాయితో చూడకు. నీ స్థాయి ఏదైనా నీ జీవితం నువ్వు పంచిన ప్రేమతో, నువ్వు చేరుకున్న మనసులతో, నువ్వు చేసిన సహాయాలతో నిండి ఉంటుంది. అద్భుతం అంటే ఏదో గొప్ప విషయం కాదు. మంచివాళ్ళు దయతో చేసే పనులే అద్భుతాలు. మనము ఎప్పుడూ భగవంతునికి రుణపడే ఉంటాము, తాను చేసే ప్రతి చిన్న పనికి. నువ్వు ఈ రోజు వరకు జీవించినది జీవితం కాదు. నువ్వు అతి కొద్దిగా అయినా పక్కవారికి సహాయం చేసినప్పుడే నువ్వు జీవించినట్టు.